ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి గారి రాజీనామా ఒక సంచలనమైంది. వైసీపీలో ఒక అలజడి కూడా వచ్చింది. దాదాపు సోషల్ మీడియాలోని కొన్ని వైసీపీ పేజీలు కానివ్వండి, ఇతర ఇతర చోట్ల అంటే ఆయన్ని కావాలని సస్పెండ్ చేశారు పార్టీ నుంచి, ఆయన తర్వాత రాజీనామా లేఖ ఇచ్చారు, ఇలాగ ఒక అత్యుత్సాహం కూడా ప్రదర్శించారు కొంతమంది. దానికి ఆయన క్లారిటీ ఇచ్చుకునే ప్రయత్నం చేశారు. అదే నేపథ్యంలో ఆయన తాజాగా మంగళగిరిలో ఆయన అనుచరులతో కానీ పార్టీ నాయకులతో కానీ ఒక సమావేశం జరగడం, వాళ్ళందరూ లేదు మీరు మళ్ళీ ఎమ్మెల్యేగా మీరే కొనసాగాలి, ఆ గ్యాప్ వచ్చి వేరే వాళ్ళు రావడానికి వీలు లేదు అంటూ అదొక సంకేతము జగన్మోహన్ రెడ్డి గారికి ఏదేమైనా. కానీ ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే ఆయన పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేశాను అని చెప్పారు, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశానని చెప్పారు. కానీ రాజీనామాలను, ఈ రెండు రాజీనామాలను ఆమోదించిన దాఖలాలు అయితే లేవు. ఆమోదించినట్టు అటు స్పీకర్ కానీ ఇటు పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారిని కానీ ప్రకటించలేదు. సో మళ్ళీ రాజీ పడే ప్రయత్నం ఏమైనా జరుగుతుందా? మళ్ళీ ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు మళ్ళీ యూటర్న్ తీసుకుంటారా, లేదంటే బ్యాక్ మళ్ళీ వైసీపీలోకి వచ్చి ఆయన వైసీపీలోనే కంటిన్యూ అవుతారా? వాస్తవానికి ఆయన వైసీపీలో ఉన్నట్టే, ఇంకా ఆయన రాజీనామా లేక ఆమోదించలేదు కాబట్టి ఆయన కావాలంటే మళ్ళీ కంటిన్యూ అవ్వచ్చు. కాకపోతే ఈ లోపులో కొంతమంది ఆవేశపడి అత్యుత్సాహంతో ఆయన మీద లేనిపోని ప్రచారం చేయడం, ఆయన కూడా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో లేదని చెప్పి నియోజకవర్గంలోనే ఉండి ఆయన మళ్ళీ మీడియా ముందు రావడం, ఏది ఏమైనా ఆర్కే గారి రాజీనామా వెనక లేదంటే ఆర్కే గారికి ఇప్పుడు బుజ్జగింపు ప్రయత్నాలు జరుగుతున్నాయి, మళ్ళీ ఆయన రీఎంట్రీ ఇచ్చారా ఇచ్చినట్ట చూడాలి.